రవ్వా శ్రీహరి ఆ రవ్వా శ్రీహరి గారికి సంబంధించిన దాంట్లో చాలా పెద్ద పెద్ద ప్రొఫెసర్లు వీళ్ళంతా. వీళ్ళకి దయచేసి మన్నించాలి, ఎక్కువ సమయం మీకు ఇవ్వలేకపోయాం. కారణం మనకున్నటువంటి సమయం గంట గంటలో కంప్లీట్ చేయాలి కాబట్టి. ఆ బయట ఉన్నటువంటి నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మసన చెన్నప్ప గారి లోపల ఇంత విప్లవకారుడు అన్న విషయం రవ్వా శ్రీహరే బయట పెట్టించాడు ఈరోజు. నాకు తెలియదు. ఓ నాయన ఇంత ఇంత పవర్ఫుల్ ఈ ఈ గొంతు ఇరవై ఏళ్ల క్రితం వింటే చెన్నప్ప గారు ఇంకో రకంగా ఉండేవాళ్ళు. ఆ పైన ఏమో బయట ఏమో గద్దరేమో గోడలు కూల కొట్టుకుంటూ వస్తుండు, ఈయనేమో తరగతి గది బయట ఉండి చదువుకున్నాడు. ఈ ఇద్దరు కూడా చాలా గొప్పవాళ్ళు. Thank you, thank you, thank you.
సోదరుడు జూలూరి గౌరీ శంకర్ గారు ప్రస్తావించినట్లు గద్దర్ ఏ రకంగా ఒక సామాజిక విప్లవాన్ని తీసుకురావడానికి ప్రయత్నించారు, ఆచార్య రవ్వా శ్రీహరి గారు కూడా జాషువా గారి రచనల్ని అమర భాషలోకి తీసుకెళ్లి అమరత్వాన్ని కల్పించినటువంటి మహానుభావుడు ఆచార్య రవ్వా శ్రీహరి గారు. అంత అద్భుతమైన గుర్రం జాషువా గారు రచించినటువంటి గబ్బిలాన్ని తైలపాయిక పేరు మీద, అట్లే పిరదౌసి కావ్యాన్ని పిరదౌసి పేరు మీద, అట్లే ప్రపంచ పదుల్ని, నరసింహ శతకాన్ని, వేమన శతకాన్ని, సుమతి శతకాన్ని ఎన్నింటినో అనువాదం చేశారు.
Sir sir time.
ఆ మహానుభావుడికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వేదికకు రవ్వా శ్రీహరి గారి పేరు పెట్టినందుకు గౌరీ శంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రవ్వా శ్రీహరి గారి
Book fair committee
బుక్ ఫెయిర్ కమిటీ అందరికీ ధన్యవాదాలు.
సభ ముగిసింది, రెడీగా ఉన్నారు నెక్స్ట్ సభ నిర్వహించుకోవడానికి. చిరు సత్కారం సభలో పాల్గొన్న అతిథులకి, పిల్లల మరి రాములు గారికి సన్మానం. అట్లాగే ఆచార్య కె యాదగిరి గారికి, ఆచార్య మాసన చెన్నప్ప గారికి, వెంకటేశ్వరరావు గారికి, డాక్టర్ రఘు గారికి, డాక్టర్ యాదగిరి గారికి అందరికీ ధన్యవాదాలు.